INQUILABTV prime time news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ లో మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి స్థాపించిన ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నరహరి తండ్రి స్వర్గీయ పరికిపండ్ల సత్యనారాయణ జ్ఞాపకార్థం మెగా వాలీబాల్ టోర్నమెంట్ మరియు జానపద కళా పురస్కారాల కార్యక్రమం నిర్వహించారు. క్రీడా పోటీలలో 16 జట్లు పాల్గొనగా ఫైనల్స్ కు ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ మేడారం కరీంనగర్ జట్ల మధ్య జరగగా మేడారం జట్టు విజయం సాధించింది. విజేతగా నిలిచిన జట్టుకు ప్రముఖుల చేతుల మీదుగా 50,000 రూపాయల నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. కార్యక్రమంలో నరహరి, నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణరావు, తెలంగాణ మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్, పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర వీణపాణి రమణమూర్తి మరియు రుక్మపట్ల నరసింహస్వామిలకు ప్రముఖుల చేతుల మీదుగా సరస్వతి పుత్ర బిరుదు ప్రదానం చేసిన నరహరి ఐఏఎస్ యూట్యూబ్ కళాకారులను ఘనంగా సన్మానించారు. అనంతరం యూట్యూబ్ జానపద కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
ఉన్నత అధికారిగా తన విధులను నిర్వర్తిస్తూనే నా ఊ
మ్యాచ్ ప్యారలల్గా ఇటు మ్యాచ్ రెడీ చేసుకోవాలి.
Hello, final match.
అన్న రిపోర్టర్ని వీడియో తీసుకుని
Good shot. Grab by jersey number
foundation జానపద కళా పురస్కారాలకు కూర్చున్నాము. బుల్లెత్తి శ్రీపాల్ సారు, మల్లి తేజ గారు, అశోక్ భోగే గారు పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడున్న వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
What?
Okay. Respect the referees, respected the coach, manager. Please.
Land acquisition చేసి సరికొత్త రికార్డ్ సృష్టించారు మన నరహరి గారు. అదే
1, 2, 3. షౌట్ చేయండి ఒకసారి.
Okay sir. ఎవరు 16 జిల్లాల
ఆధ్వర్యంలో ప్రముఖ గ్రహీతగా గౌరవించబడ్డారు. ఆయన గానం చేసిన హరికథల ఆడియోలు సీడీల దేశ రూపంలో ఆచార్యులుగా ఆయన విశేష సేవలు అందిస్తున్నారు. సంగీతం ఒక విజ్ఞాన రూపమే కాదు, ఆధ్యాత్మిక Veenapani Academy for Research and Training ద్వారా లభ్యమ.
పిల్లగున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ్యరాయేనున్న మా పిల్లల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేలంటి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా సూకొస్తున్నానే బావా దగ్గరికి నన్ను తీసుకోవా చూసుకపో నచ్చినప్పుడే చుక్కూలి కళ్ళల్లో మెరిసినవమ్మ చేసుకపో దన్నప్పుడే చెప్పిన.
అందరు చప్పట్లు కొట్టండి. మనకెంతో గర్వకారణం ఈ రోజు మన ఊరు, మన రిక్వెస్ట్ మేరకు మన ఊరు వచ్చినారు బసంత్ నగర్. తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్పర్సన్.
అలాగే శివి గారు.
నరహరి సార్ అంటే తన బాధ్యత యాజ్ ఐఏఎస్గా ఎక్కడ చేసినా ఏ పని చేసినా ఒక గుర్తింపు, ఒక కొత్తదనం, ఏదో సృష్టించాలని ఒక క్రియేషన్ ఆయన బ్లడ్లోనే ఉంది. కలెక్టర్గా, ఉత్తమ కలెక్టర్గా 3 సార్లు అవార్డులు, బేటీ బచావో బేటీ పడావో అనే ఒక సృజనాత్మకమైన స్కీమ్ని ప్రవేశపెట్టిన ఘనత నరహరి గారికి దక్కుతుంది.
ఈరోజు ఈ మ్యాచ్ చూసిన తర్వాత నిజంగా ఈ గ్రామంలో జరుగుతున్నట్లు కనిపించలేదు, ఏదో స్టేట్ లెవెల్లో గేమ్ నడిచినట్లు అనిపిస్తూ ఉంది. అంటే నరహరి సార్ టీము, రాము గారు కానీ వారందరూ కూడా ఏ పని చేసినా కానీ సమాజానికి ఒక ఇన్స్పిరేషన్, ఎదుటి వాళ్లకు ఒక ఇన్స్పిరేషన్. ముఖ్యంగా జానపద కళాకారులకు ప్రోత్సహిస్తూ, గ్రామీణ క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి వారి ఫౌండేషన్ ద్వారా ఇస్తున్న సపోర్ట్కు ఆలయ ఫౌండేషన్ సభ్యులకు, నరహరి సార్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ
చేస్తున్నారు. నాకు తెలుసు మీరు కూడా ఈ ప్రోగ్రామ్ని చాలా అద్భుతంగా కవర్ చేయడానికి ఎంతో ఔత్సాహికంగా ఉన్నారు. మీరు అందరూ చాలా మాకు ఈ మా ఆలయ ఫౌండేషన్ టీంకి చాలా తోడుగా ఉండి కవరేజ్ ఇవ్వడంలో మీరు అందరూ తోడ్పడుతున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా టీం మొత్తం ఇటు ఫౌండేషన్, అటు జనాధికార సమితి, అటు బిక్కి, అన్ని రకాల సంస్థలలో మా మూడు సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళు, వాలంటీర్స్, ప్రతినిధులు, అందరితో అందరూ స్పాన్సర్స్. ఈరోజు కార్యక్రమానికి ముఖ్యంగా మాకు చాలామంది స్పాన్సర్స్, మేము చాలా క్లియర్గా చెప్తాము, ప్రతిదీ స్పాన్సర్షిప్ మాకు దొరుకుతుంది. మంచి కార్యక్రమాలు చేస్తే స్పాన్సర్స్ వాళ్ళంతటా వాళ్ళే వస్తారు. గత 3 రోజులుగా మనం ఇక్కడ ఎవరైతే హెల్త్ ప్లేయర్స్ వచ్చినారో వాళ్ళకి మేము మంచి ఫుడ్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినాం. మా నాగార్జున అండ్ టీము దీంట్లో నిష్ణాతులు అయిపోయిన ఉన్నారు. ఎగ్స్తో పాటు ఈవెన్ నాన్ వెజిటేరియన్ కూడా వాళ్ళకి పెట్టడం జరిగింది. సో that వాళ్ళు గట్టిగా పటిష్టంగా, ఎందుకనంటే ప్లేయర్స్కి మంచి ప్రోటీన్ దొరకకపోతే ఏం ఆటలు ఆడలేరు. మంచి ప్రోటీన్ దొరకడం చాలా ఇంపార్టెంట్. మా స్పాన్సర్స్ అందరికీ పేరు పేరున ఈరోజు సన్మానం యాక్చువల్గా స్పాన్సర్స్ చేయాల్సింది ఉండింది, కానీ సమయాభావం వల్ల చేయలేకపోతున్నాము. మరొకసారి మీరు అందరూ స్పాన్సర్స్, అదేవిధంగా ఫౌండేషన్కి గత 2013లో తెలంగాణ వస్తున్న తరుణంలో, వకుళాభరణం గారు, తెలంగాణ వస్తున్న తరుణంలో కాశీనాథ్ గారు, అంటే చాలామంది ఏమనుకున్నారంటే తెలంగాణ వస్తుంది వస్తుంది అంటే వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మన వంతు పాత్ర ఏంది అనే విషయాల మీద మా టీం అందరితో చర్చించిన తర్వాత ఈ ఆలయ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్య, వైద్య, ఉపాధి అనే విషయాలు ఇందాక తమ్ముడు రమేష్, టి రమేష్ మొత్తం వివరించినారు.
సో ఇదంతా ఏంటంటే పునర్నిర్మాణంలో మన భాగం, తెలంగాణ పునర్నిర్మాణంలో మన వంతు ఏంటి అనే దాని మీద మేము చేస్తున్నటువంటి ప్రయత్నం, మా టీం చేస్తున్నటువంటి ప్రయత్నం. మన దేశం చాలా గొప్ప దేశం, మన భారతదేశం చాలా గొప్ప దేశం. అటు ఉత్తర భారతదేశంలో పనిచేస్తున్నా, ఇటు దక్షిణ భారతదేశంలో వచ్చిన వాడిని, మూలాలు ఇక్కడ ఉండి అక్కడ ఉత్తర భారతదేశంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళని తో మమేకమై ఇక్కడి వాళ్ళతోని ఎప్పుడూ మమేకమై ఉండడంతో పాటు మన భారతదేశం చాలా గొప్ప దేశం కాబట్టి ఈ గొప్ప దేశంలో పుట్టిన వాళ్ళమై మనం చాలా గర్వించాలి. మనం ఈ తెలంగాణ పుట్టిన వాళ్ళని ఇంకా బాగా గర్వించాలి. వీలైనంత వరకు మన వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కలిసి ప్రయత్నాలు చేయాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలతో తమ్ముడు వెంకటేష్.
అంకిత భావం తప్ప సేవకు మళ్ళీ తిరిగి తీసుకునేటటువంటి ఒక ప్రతిఫలాపేక్ష లేకుండా, ప్రతిఫలాన్ని ఆశించకుండా ఎక్కడైతే పుట్టానో అక్కడ ఉన్నటువంటి స్నేహితులను గుర్తించుకోవడం. ఇవాళ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన ఎంత ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నాడు అనుకుంటున్నారు. నేను బీసీ కమిషన్ చైర్మన్గా మధ్యప్రదేశ్ను సందర్శించినప్పుడు వారికి ఉన్నటువంటి గౌరవాన్ని చూసి నేను అబ్బురపడిపోయాను. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూడా నరహరి గారు అంటే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా అక్కడ గుర్తిస్తారు. ప్రధానమంత్రి గారి చేత పురస్కారం. మట్టి పరిమాణంలో, ఈ తెలంగాణ మట్టి పరిమాణంలో పుట్టినటువంటి వాడు కాబట్టి ఈ మట్టి భాషకు, ఈ మట్టి గాయకులకు, ఈ మట్టిలో పుట్టినటువంటి సాహిత్యానికి పట్టం కట్టాలని చెప్పి ఇవాళ ఇక్కడ కూర్చున్న పెట్టినటువంటి ఈ కళాకారులంతా ఎంత గొప్ప వాళ్ళు అనుకుంటున్నారు. ఇంతమంది చెల్లెమ్మలు ఇద్దరికి కూడా వారు సన్మానం చేశారు. సాధారణంగా మేము చాలా కార్యక్రమాలకు పోతుంటాం, హైదరాబాద్లో అనేకమైన కార్యక్రమాలు పోతుంటాం, చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు నిండా ఒక ఆనందం కలుగుతున్నది.
అండ్ నరహరి సార్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు సార్. Thank you.
వచ్చి వచ్చి చంపేస్తున్న ఫీలింగ్ ఫీలింగ్స్. ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి. ఈ సాంగ్ మీ అందరికీ తెలిసే ఉంటది. ఈ పాట కూడా నేను పాడడం జరిగింది. సో ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అలాగే పెద్దలందరికీ, నరహరి సార్ గారికి, మా గడ్డం రమేష్ అన్నకి, అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so
బడతలే గోసున్నా తీరం బడతలే, ఏడున్నా తీరం ఎవలున్నా తీరం బడతలే, బాధైతోందే నీ ఆదిలో మనసంత మస్తు బరువైతోందే, నీ ఆదిలో మనసంతా బడతలే గోసున్నా తీరం బడతలే, ఏడున్నా తీరం బడతలే, ఎవలున్నా తీరం బడతలే, బాధైతోందే నీ ఆదిలో మనసంత మస్తు బరువు.
నీ ఆదిలో మనసంతా బాధైతోంది, నీ ఆదిలో మనసంతా మస్తు బరువైతోంది, నీ ఆదిలో మనసంతా రవ్వంత గోసులాట గోలె రాసుకుంది, ఇక మాట మాట గెలిసే ఇద్దరి మనసు వెలిసే, రవ్వంత గోసులాట గోలె రాసుకుంది, ఇక మాట మాట విరిగే ఇద్దరి మనసు ఇరిగే, కొవ్వొత్తి మూల గరిగే కోపాలు ఎందుకో ఈ పిలగ బాధైతుంది, నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుంది, నీ ఆదిలో మనసంతా బాధైతుంది, నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుంది, నీ ఆదిలో మనసంతా.
ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇది రెండోసారి నేను ఇక్కడికి రావడం. కానీ పోయినసారి అంత సర్ప్రైజ్గా అనిపించలేదు, కానీ ఈసారి నిజంగానే మిరాకిల్ అనిపిస్తుంది. ఎందుకు జరిగింది, నేను ఇటు సైడ్ కోడళ్ళు అయిపోయినా. సో ఇది మా బసంత్ నగర్ ఏరియాలో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ గా కృతజ్ఞతలు sir. Thank you, thank you so much. అలాగే స్టేజ్ మీద మా కందుల సంధ్య సార్, అలాగే మా నిజామాబాద్ ఏరియా సైడ్ ధన్పాల్ సూర్యన్న గారు, వీళ్ళందరినీ స్టేజ్ మీద కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ అందరికీ తెలుసు, నేను మొదలుపెట్టింది గడ్డం మ్యూజిక్ ఛానల్ తరపున. సో దాంట్లో మా గడ్డమన్న ఓ బావా సైదులు అనే పాట నాకు ఆ అవకాశం ఇచ్చారు. ఆ పాటతో నేను ఈ పాటల ప్రపంచానికి వచ్చిన, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత కూడా చాలా పాటలు, అందాల నామగుడు, ముద్దుల రాయమల్లు, చలో చలో కమలమ్మ, ఇలాంటి చాలా పెద్ద పెద్ద హిట్స్ ఉన్నాయి. నేను ఇదివరకు చాలా పాటలు పాడినా.
సోకునంతా మూట గట్టి దాసోకొస్తున్నానే బావా, దగ్గరికి నన్ను తీసుకోవా, చూసుకోపో నచ్చినప్పుడే చుక్కోలి కళ్ళల్ల మెరిసినవమ్మ, చేసుకపో నన్నప్పుడే చెప్పిన మాటింటానన్నావే గుమ్మ. బంగారి బొమ్మ మల్లు బావా తోడున్నాడే పిల్లు, మౌనిక నీకు పేరు తెచ్చిన పాటానమ్మ, పరువా పోకే మౌనికమ్మ, పెన్ను పేపరు సేత వట్టి సాగి పోదమే కోయిలమ్మ. Thank you, thank you, thank you.
So sir, నాకు ఇక్కడ చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు ఒక సింగర్గా నేను పర్ఫామ్ చేసినా కానీ ఒక రైటర్గా నాకు ఒక మంచి ఒక ఇన్విటేషన్ ఇక్కడికి వచ్చింది. సో కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఇష్టమైన పాట, మీ అందరికి ఇష్టమైన పాట, ఈ మధ్యలో ట్రెండింగ్లో ఉన్న పాట. దారి పొంటొస్తుండు దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదస్తుండు కారు మీదత్తుండు, తోలితునా పోని ఊగుతునా. దారి పొంటొస్తుండు దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదత్తుండు కారు మీదత్తుండు, తోలితునా పోని ఊగుతునా. దారి పొంటొస్తుండు దారితునా, తవ్వ పొంటొస్తుండు ఓనితునా.
నాయను కబడుతుండు, నా ముంగటంటుండు, అందిస్తున్నా అంట పోతాండు అనుకుంటా వస్తాడు, బందైదునా బందమై సొబ్బలా. కొమురెల్లి మల్లన్న కొలిసి వస్తున్న కంట చూడే మమ్మ చింత చెయ్యే. యమలాడ రాజన్న కోడనే పెడతాను, ఎమ్మడుండేటో నిలువరాదే. దారి పుంటస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదెత్తుండు, కారు మీదెత్తుండు, తోలితునా పోని ఊకుందునా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.